ఓయ్ పిలు.
సార్, సార్,
ఇదేమిటి, పోలీసులు మన ఇంటికి వచ్చారు? సార్, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారు?
మీరేం చేస్తుంటారు?
మేము ఊరూరు తిరిగి అమ్మవారి జాతరలో ఘటాలాడించి పొట్ట పోసుకుంటాం.
ఘటాలాడతారా లేక గంజాయి అమ్ముతారా?
మేము గంజాయి అమ్ముతున్నావా?
సార్, ఎవరో గిట్టని వాళ్ళు అబద్ధం చెప్పారు.
Constable search.
Sir, దొరికాయి సార్. ఈ కలశంలో మత్తు పదార్థాలు ఉన్నాయి.
ఇప్పుడేమంటావయ్యా?
ఇది ఇక్కడికి ఎలా వచ్చిందో మాకు తెలియదు సార్.
అది కోర్టుకు వచ్చి చెప్పు.
మీ తరఫున ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అయ్యా, గుడి మెట్లు ఎక్కుతూ ఉండే మేము మొట్టమొదటిసారిగా కోర్టు మెట్లు ఎక్కాం.
పోలీసులకి మీ ఇంట్లోనే కదా మత్తు పదార్థాలు దొరికాయి.
అది మా కలసంలో ఎవరు పెట్టారు? దేవుడి సాక్షిగా మాకు తెలియదండి.
అయ్యా, మేము నిరపరాధులు అని ఆ అమ్మవారికే తెలుసు.
ఇలా చూడండి, చట్టానికి ఆధారాలు సాక్ష్యాలే ముఖ్యం. మీకోసం అమ్మవారు వచ్చి సాక్ష్యం చెప్పచ్చు. ఇలా చూడమ్మా, ఇక్కడ ఏడ్చి ప్రయోజనం లేదు. ఈ మత్తు పదార్థాలని నీకెవరిచ్చారో చెప్పు. ఏడవకు, చెప్పమ్మా.
నేనే ఇచ్చానండి, నేనే ఇచ్చాను.
నువ్వెవరమ్మా?
నా పేరు పార్వతండి. పసర్లతోనూ మూలికలతోనూ ఊళ్ళో వాళ్ళకి వైద్యం చేస్తూ ఉంటాను. భవానీ ఉన్న ఊర్లోనే గుళ్ళో ఉంటుంటాను.
నువ్వు ఈ మత్తు పదార్థాలు వీళ్ళకివ్వడానికి కారణం?
క్షమించండి, ఆ కలసంలో ఏ మత్తు పదార్థాలు లేవు. పోలీసు వాళ్ళు లాయర్లు చేతులు కలిపి పన్నిన కుట్రది.
అంటే అది మత్తు పదార్థాలే అని అధికారులు ఇచ్చిన సర్టిఫికేట్ తప్ప?
తప్పో కాదో అన్నది న్యాయమూర్తిగా మీరే చెప్పాలి.
ఆ కలిశాన్ని తీసి ఓపెన్ చేయండి.
నేను నమ్మను. ఈవిడే ఏదో మంత్రం వేసింది.
ఏం బాబు, నువ్వు మాయ చేయాలని చూసి నేను మంత్రం వేశానంటున్నావా?
లేదు, ఇందులో ఏదో మాయుంది.
ఏముంది? కుంకుమ పళ్ళు ఉన్నాయి. తప్పుడు కేసును న్యాయస్థానానికి తీసుకురావడమే కాకుండా సాక్ష్యాలను ఆధారాలను తారుమారు చేయాలని చూసి ఒక అమ్మాయికి ఆమె తండ్రికి అపనింద మనోవేదన కలిగించిన లాయర్ రాజారావును ఈ కోర్టు తీవ్రంగా మందలించడంతో పాటు వీళ్ళని అరెస్ట్ చేసిన ఇన్స్పెక్టర్ జీవా మీద తగిన చర్య తీసుకోవాల్సిందిగా పోలీస్ శాఖకి కోర్టు రికమెండ్ చేస్తోంది. నేరం ఆరోపించబడిన భవానీని ఆమె తండ్రి పరమశివాన్ని నిరపరాధులుగా భావించి ఈ కోర్టు విడుదల చేయడమైనది.
కాయ పండుగా మారచ్చు, నువ్వులు నూనెగా మారచ్చు, మంచివాడు చెడ్డవాడుగా మారచ్చు, అప్పుడప్పుడు నేను కూడా మంచివాడుగా మారచ్చు. కానీ నీ చేతులతో కలశంలో పెట్టిన గంజాయి ఎలా నీ మొహానికి పూసిన కుంకుమలా మారుతుందిరా?
అదే అర్థం కావడం లేదు సార్, అంత ఇంద్రజాలంలా ఉంది. కానీ ఈసారి మాత్రం
ఛీ, నోర్మై! ఇంత జరిగా కూడా నేను నిన్ను నమ్మానంటే కనికట్టు గాడిద గుడ్డు అంటూ నువ్వు నా చెవులోనే పువ్వులు పెట్టాలని చూస్తావు. పోరా రాయ్.
బాస్,
ఇవాళ భవానీ ఎక్కడుందిరా?
ఎవడో తలతిక్కలాళ్ళ ఉన్నాడే, డబ్బులు వేయడానికి బదులు అమ్మాయి మీద పాలు పోస్తున్నాడు.
రే ఏంట్రాది, అమ్మవారి మీద పోసే పాలు అమ్మాయి మీద పోస్తున్నావు?
సార్, మాకే ఆశ్చర్యంగా ఉంది. ఆ భవానీ మీద యాసిడ్ పోస్తే అది పాలుగా మారిపోయింది.
అవును బాస్, ఆ రోజేమో కోర్టులో గంజాయి కుంకుమగా మారింది, ఈ రోజు యాసిడ్ కాస్త పాలుగా మారింది.
నాకెందుకు ఆ పార్వతి మాయలాడో మంత్రగత్తో అని అనుమానంగా ఉంది.
<laughs> దాని అంతు చూసిరండ్రాని పంపిస్తే నా దగ్గరికే వచ్చి చందమామ కథలు చెప్తున్నారా? మీ అందరికీ ఒకే ఒక అవకాశం ఇస్తున్నాను. ఈ రోజు తూర్పున ఉదయించిన సూర్యుడు పడమట అస్తమించేలోగా భవానీని కాపాడుతున్న ఆ పార్వతి ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు.
ఎవరు బాబు మీరంతా?
ఊళ్ళో రోజు అడుక్కు తినే నీకు ఈరోజు స్పెషల్ భోజనం పెడదామని వచ్చాం. ఎరా?
ఒంటరిగా ఉన్న ఆడవాళ్లతో అలా మాట్లాడడం తప్పు కాదు.
<laughs> నేను అలాగే మాట్లాడతాను, ఏం చేస్తావు?
వద్దు బాబు, నా కోపానికి బలి కాకండి,
నువ్వేమైనా వస్తే ఈ రాములమ్మ అనుకుంటున్నావా? కోపం వస్తే ఏం చేస్తావు?
చంపేస్తాను.
చంపుతానంటుందిరా. రేయ్, అది మనల్ని బెదిరించి వెళ్తుంది, రండ్రా. అలే, అయ్యో, ఇది కూడా వర్కౌట్ అవ్వలేదే, ఇంకేదో చెయ్యాలి. ఆ చెయ్యి. పార్వతి మహామాంత్రికురాల్లా ఉందే, అంతం చేయాలంటే ఎలా? దీన్ని ఈ శూలంతో పొడిచి చంపి పారేయాలి. అయ్యో, పువ్వేటిలా గుండ్రంగా తిరిగిపోతుంది. అమ్మా, నువ్వు సామాన్యురాలి కాదు, నిజంగా అమ్మోరు తల్లివే.
కొడితే కంగుమని శబ్దం, పొడిస్తే శూలమే వంకరపోయింది. ఏమిటి మాయ? ఓం చండాసురా.
ఏమైంది వీరభద్రం?
ఆ పార్వతి సాధారణ మానవ స్త్రీ కాదు. నిన్ను నన్ను బలి తీసుకోవడానికి ఆ మహాచండే స్వయంగా వచ్చింది.
నిజమా?
నువ్వేం కంగారు పడకు. ఆ Mahachandi శక్తికి ఈరోజే నేను ఆనకట్ట వేస్తాను. ఓం చండాసురాయ నమః. ఓం చండాసురాయ నమః.
చండాసురా.